హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే లేసేసి చూడండి, నాకైతే నిన్నైతే తలస్నానం చేస్తున్నాను శనివారం అని చెప్పేసి పడిశం వచ్చేసింది. చాలా పడిశము, తలకాయ భారము అట్లంతా అవుతా ఉంది. అందుకోసమేనే నేను ఒక టిప్ చేసుకుందామని చెప్పేసి చూడండి పాలైతే కాగపెడతా ఉన్నాను. పొద్దున్నే పాలు ఇచ్చేసిపోయి ఉన్నారు. పాలు కాగపెట్టేసి గిన్నె అట్లా పెట్టేస్తే గిన్నెలో పోసేసి సన్నగా సిమ్లో పెట్టేస్తే అది కాక్కుంటూ ఉంటుంది. ఇంకా నా పని అయితే చేసుకుంటాను. ఇది నీళ్ళు అయితే ఒక పాత్రలో నీళ్ళు పెట్టేసి బాగా తెరలు పెడతాను చూడండి. ఇట్లా బాగా తెరలాల నీళ్ళు మూత పెట్టేసి ఇట్లా బాగా తెరలిచ్చేస్తే ఇంకా బయటకు తీసుకొని వచ్చినాను. తీసుకొని వచ్చేసి కూర్చొని దాన్ని అయితే ఇప్పుడు నేను ఆవురు తీసుకుంటాను. ఎందుకంటే తుమ్ములు వచ్చేస్తున్నాయి, వర్షం వచ్చేసింది, నిన్నంతా తలకాయ సరిగ్గా అర్పించుకోలేదు, పన్నుంటే వెళ్ళిపోతుంది తొందరగా బయటకు పోవాలని చెప్పేసి అందుకోసము పడిశం వచ్చేసిందని చెప్పేసి ఇదైతే చేస్తాను నేను. మెంతో ప్లస్ ఇది. దీంతో అయితే ఒక కడ్డీ తీసుకునాలా, కడ్డీలో కొద్దిగా మెంతో ప్లస్ తీసుకునాలా, నీళ్ళు బాగా కాకపెట్టుకొనేసి చూడండి. అందరూ అంతే, మనకి తలకాయ నొప్పి, పడిశము, దగ్గు అట్లంతా వచ్చినప్పుడు జలుబు చేసినప్పుడు ఇట్లా చేసుకుంటే ఒక బెడ్షీట్ తీసుకొని దాంట్లోకి గుర్రేసుకొనేసేయాలి చూడండి. దాంట్లో కొద్దిగా వేసుకున్నారు మెంతో ప్లస్ ఆ నీళ్ళకి, వేడి నీళ్ళకి వేసేసుకొని ఇట్లా మనం ఆవురు తీసుకొనేస్తే మనకి ఆ జలుబు అనేది తగ్గుతుంది. నాకైతే పొద్దున్నే ఎక్కువ ఉండేది, లేసేకి కూడా అవుతా ఉండలేదు. ఇది తీసుకున్నప్పటి నుంచి కొంచెం బాగుంది నాకైతే, బాగా ఫ్రీగా అయిపోయింది. ముక్కులు మూసుకుంటా ఉండే అట్లంతా అవుతా ఉండే, బాగా ఫ్రీగా అయిపోయింది చూడండి. చెమట నీళ్ళు అయితే వచ్చేస్తాయి అట్లా చూసేదిని చూడండి ఎంత చెమట అయితే వచ్చేసిందో. బాగా రిలీఫ్ అవుతుంది, బాగా గాలి కూడా ముక్కుల్లో బాగా ఆడుతుంది. లేదంటే ఇట్లా ముక్కులు మూసుకొనేసి ఇట్లంతా అయిపోతూ ఉంటుంది. ఇంకా కసులు నూకేలా, పొద్దున్నే లేచినాం కదా, కసులంతా నూకేసేయాల. ఇంకా అందరూ ఆదివారం ఈరోజు ఇంట్లో ఉండరు. మా పాప అయితే ఫోన్ చేసింది, మాట్లాడుకుంటానే నేను కసువు అయితే నూకేస్తాను. ఇంకా మా ఆయన న్యూస్ చూస్తూ ఉన్నారు. న్యూస్ చూసుకొని ఈ సైడ్ అయితే ఇంకా కసు నూకుతానే దానికి ఇట్లా జరిగినారు. పిల్లలు ఉన్నారు ఇంట్లోనే, అందరూ ఇంట్లో ఉన్నారు. పాలు కాగినాయి కదా, వీళ్ళందరికీ తొందరగా బ్రష్ చేయండి, పాలు పోసిస్తాను తాగుదురు అంటే ఎవరు రాలేదు. ఇంక నేనైతే బ్రష్ చేసి మొహం కడుక్కొనేసి కొద్దిగా బెల్లం వేసుకొని దాంట్లోకి చూడండి ఇట్లా దీంట్లోనే ఇట్లా దంచేసుకొనేసి గ్లాస్లోకి పోసేసుకొని తాగేస్తాను. వాళ్ళేం కాగపెట్టి పెట్టేస్తాను, ఎప్పుడైనా తాక్కొని అడిగినప్పుడు పోసిస్తాను. నాకైతే పనులు ఎక్కువ ఉంటాయి కదా పొద్దున్నే, ఇంకెవరు చేసేస్తారు, అందుకోసమే నా పని నేను చేసుకున్నానని చెప్పేసి నేనైతే తాగేస్తాను. పొద్దున్నే అట్లా చలి ఎక్కువ ఉంది, వర్షం ఎక్కువ వస్తుంది మా పక్కంతా, చాలా వర్షం వస్తుంది, నైట్ అంతా వర్షమే, ఇప్పుడు కూడా వస్తూనే ఉంది పొద్దున్నే లేచినప్పుడు కూడా. దానికోసమే ఇంకా చెలుకు పాలైతే తాగుతాం. మా ఇంట్లో కాఫీలు టీలు అట్లయితే తాగరు. ఎవరైనా వస్తే మాత్రం మా అమ్మ మా నాయన ఎవరైనా బంధువులు అట్లా వస్తే చేసిస్తాం అంతే. ఇంకా మేమైతే తాగమేరు, పాలేపించుకునేసి ఊరికే బెల్లం వేసుకొని పాలైతే తాగేస్తూ ఉంటాం మేము. చూసారు కదా, ఇది కూడా నేను తాగేసినాను. ఇంకా పని అయితే వేరే పని అయితే ఉంటాయి. నేనైతే కూడా చూడండి రొట్టె చేద్దాము అని రొట్టెకి రెడీ చేసుకున్నాను. ఇది సొద్దులు, కొర్రలు, సాములు, తెల్లజొన్నలు ఇవన్నీ బయట కొనుక్కొచ్చేసి నేనే ఆడించుకొనేసి ఇంట్లో రొట్టె అయితే చేస్తా ఉంటాను. బయట పిండి అయితే తీసుకురాను, అక్కడ కూడా ఎన్ని రోజులు అయి ఉంటుందో ఆడిచ్చాయని చెప్పేసి. దీంట్లోకి చూడండి ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొద్దిగా శనగిత్తనాలు అట్లా కచ్చపచ్చగా అట్లా ఆడించుకొని దీంతో రఫ్ రఫ్గా ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేస్తా ఉన్నాను. ఈ రొట్టెకి సొద్దు రొట్టెకి సొద్దు అంటే సొద్దులు ఒకటే కదా, ఇంచేపు చెప్పినాను కదా, అవన్నీ మిక్సింగు ఆడిసుకొచ్చేసి నేను వారానికి 2 సార్లు అట్లా రాగరొట్టె ఒకసారి ఇట్లా ఒకసారి చేసి పెడతా ఉంటాను. పిల్లలు వద్దు అంటారు, అయినా కూడా తినాలప్ప, మనము అన్నం తినేట్ల ఏం ప్రోటీన్ ఉండదు, ఇవంతా తినాలా అని చెప్పేసి చేసి పెడతా ఉంటాము. ఇవైతే ఇట్లా చేసేసి ఇంకా తినాలనైనా అని చెప్తే తింటారు. పాపం మా పిల్లలేమో అట్లా వద్దు అనరు, రాగి సంగటి అయినా కూడా అంతే తింటూ ఉంటారు. ఇంకా ఇదైతే కాల్ చేస్తాను నేను, సొద్దు రొట్టెలు అంటాను అంతే. ఊరికే దీంట్లో అయితే చాలా వేసి ఉంటాము సొద్దు రొట్టెలు అని చెప్పేసి ఇంకా అనేస్తూ ఉంటాం అంతే. ఇది అయిపోతుంది తొందరగా టిఫిన్. దీంట్లోకైతే నైట్ది పిత్తిపప్పు చారు చేస్తున్నాను, అదైతే ఉంది. ఇంకా చట్నీ అయితే చేయలేదు నేను. చట్నీ చేద్దామంటే తర్వాత ఇంకా చికెన్ తీసుకొస్తారు, చికెన్ చేయాలా అన్నీ ఎక్కడ అని చెప్పేసి ఇప్పుడే ఇదంతా ఇంకా పాత్రలు కడగాలి, ఇదంతా క్లీన్ చేయాలా, చాలా పనులు అయితే ఉన్నాయి కదా. అందుకోసమే ఈ చారు ఉంది కదా చాలా తినేయండి అని చెప్పేసి దీంట్లోకి అయితే నేను అట్లా చేస్తూ ఉన్నాను అంతే. ఇదైతే చూడండి పెనిమీట వచ్చేసింది, కొద్దిగా ఆయిల్ వేసి అట్లా కాల్చుకొనేస్తాను. అప్పుడప్పుడు మన పిల్లలకి ఇంట్లో ఇట్లయితే చేసి పెడతా ఉండాలా. చూసారు కదా, మా ఇంట్లో అయితే అప్పుడు మేము రాగి సంగటి చేసేటప్పుడైతే మా పిల్లలు వద్దు వద్దు అనేవాళ్ళు, ఇది కూడా వద్దు. పిల్లలు ఎక్కువ అన్నము కావాలా అని ఇష్టపడుతూ ఉంటారు, కానీ మనమే పిల్లలకి తగ్గించాలి, అన్నం తినకూడదు అని చెప్పేసి వాళ్ళకి మనమే చేసి పెట్టే దాంట్లో పిల్లలు మనం ఏది పెడితే అది తింటారు కదా, మనమే నేర్పించాలా పిల్లలకైతే. పాపం అన్నం తినాలా అనిపిస్తూ ఉంటుంది. అన్నం అంటే 3 పూట్లు అన్నమే పెట్టకూడదు, మనము లేని రోగాలు తెచ్చుకుంటాం అన్నం తింటే మనం అంతే. రాగి సంగటి అనేది బాగా అలవాటు చేయాలా. యా డాక్టర్ వెళ్ళినా కూడా రాగి సంగటికి చెప్తారు, రాగి సంగటి తినాలని చెప్పేసి. చూసేది కదా, రొట్టె అయితే అయిపోయింది. ఇంకా కాల్ చేస్తాను. ఇంకా టైం అయితే అంత తొందర తొందర చేయాలా, వర్షం వచ్చింది పొద్దున్న నుంచి, అందుకోసమే నేనైతే ఇది కొంచెం లేటుగా లేచాను, వర్షం ఒకటి పట్టిందని చెప్పేసి. మా పిల్లలు అమ్మ షాప్ దగ్గరికి పోవాలమ్మా, మాకు పెట్టి తినేసిపోతామంటే ఇంకా వాళ్ళకైతే పెట్టిచ్చేస్తున్నాను. చూసారు కదా, పితిపప్పు చారును సొద్ది రొట్టెలు తినేసి పోతామమ్మా అంటే ఇంకా ఇదైతే ఇంకా ఇచ్చేస్తాను. మావాడైతే అమ్మ వీడియో ఉంది నేను దగ్గరికి రానమ్మా అని చెప్పి ఆ సైడే ఉన్నాడు. నేను తింటా ఉన్నాను, ఎట్లుందో చూద్దామని చెప్పేసి. సూపర్గా ఉంది, చాలా బాగుంటాయి ఇవైతే సొద్దు రొట్టెలు సూపర్గా ఉంటాయి. ఇంక చికెన్ తీసుకొచ్చినారు, టిఫిన్ అయితే తినేసినాం కదా, టిఫిన్ అయిపోయింది, చికెన్ తీసుకొచ్చిన్నారు. చూడండి చికెన్ కూడా అంతే, కడిగేసి ఇంకా రెడీ చేసేస్తున్నాను. ఉల్లిపాయలు ఆలు అన్నీ వేసేసి ఆయిల్లో కొద్దిసేపు అట్లా ఫ్రై చేద్దాము అని చెప్పేసి, ఫ్రై కబాబ్ అట్లా ఏమి వద్దంట వీళ్ళకి, చారు ఒకటే కావాలంట, చారు ఒకటి చేయమ్మా అంటే నేను చారుకే రెడీ చేసేస్తా ఉన్నాను.
సరేలే నాయనా అని చారాన ముద్ద చేయమని చెప్పినారు. మా పిల్లలు అయితే ఇప్పుడు అడిగి చేపించుకొని తింటారు రాగి సంగటి. మసాలా కూడా అన్నీ రెడీ చేసుకున్నాను, మసాలా అయిపోయింది, అది కూడా ఫ్రై అయింది కొద్దిగా. అట్లా మసాలా వేసి పెట్టేస్తాను. ఇది ఇంకా రాగి సంగటికి కూడా రెడీ చేసుకోనాల నేను. అన్నీ దీంట్లోనే వేసేస్తున్నాను కదా. బియ్యం కడిగి పెట్టేస్తాను. వంట ఇక్కడ కడిగి పెట్టేస్తే పని అంతా మనకి జరుగుతుంది. ఈ పని అంతా క్లీన్ చేసేయచ్చు. ఈ సైడ్ అంతా ఇవంతా సింక్లో ముద్దకి చారుకి పెట్టేస్తే తొందర తొందరగా అయితే ఇంకా అయిపోతూ ఉంటుంది పనులు అయితే. పగలంతా రోజు ఇదే ఆడవాళ్ళకి ఇట్లా వంటగదులనే ఉంటుంది. పొద్దున్నే, మధ్యాహ్నము, సాయంత్రము మూడు పూట్లు చేసుకుంటూనే ఉంటే మేము ఎప్పుడు ఇంకా రెడీ అయ్యేది, ఎప్పుడు అన్ని పనులు చేసుకునేప్పుడు ఇదే ఉంటుంది. కడిగేది, తినేది, కడిగేది, చేసేది అవే ఉంటాయి. చూడండి, ఎప్పుడు స్టవ్ క్లీన్ చేసేది, స్టాండింగ్ క్లీన్ చేసేది, వంటగది క్లీన్ చేసేది ఇదే ఉంటాయి. ఆడవాళ్ళు ఇంక బాగుండమంటే ఎక్కడ ఉంటారు. ఇది ఇంకా వంటకి పెట్టేసి రాగి సంగటికి చికెన్ చారుకి పెట్టేసి ఇదైతే స్టవ్ అంతా క్లీన్ చేసి ఈ బండ అంతా క్లీన్ చేసేస్తాను. పాత్రలు కూడా అంతే తొందర తొందర కడిగేస్తాను. ఆ చారాను ముద్ద అయ్యే తలకి ఇవి కూడా అంతా నీట్గా కడిగేసి పెట్టేస్తాను. లేదంటే అంతా అట్లే ఇడిచేస్తే బాగుండేది, ఈగలంతా వస్తూ ఉంటాయి. ఇట్లా నీట్గా కడిగేసి పెట్టేసుకుంటా ఉంటే తొందరగా అయితే అయిపోతాయి. నేను కూడా చూడండి అయిపోయేది. ఇంక ఇవైతే కడిగి పెట్టేస్తాను, తోమేస్తున్నాను అన్నీని. కడిగి పెట్టేసుకొనేస్తే అంత నీట్గా అయితే ఉంటుంది అవి తలకి. లేదంటే ఇవంతా గలీజ్గా ఉంటుంది, అన్నీ స్టాండింగ్ పైన అంతా పెట్టుకొనేసి ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఎంత గలీజు అనుకుంటారు కదా. మీరు కూడా అట్లేమనుకోద్దండి, మేము నీట్గానే ఉంటాము. ఏమంటే పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనము అంతా చేస్తున్నాం కదా, అందుకోసం ఇవన్నీ పడేస్తూ ఉంటాయి. ఇదైతే అయిపోయింది క్లీన్గా. మా పని వాళ్ళు వస్తే అస్సలు బాగా చేయరు నీట్గా, అందుకోసమే నేను వద్దు అని ఉండేది. నేనైతే నీట్గా చేసుకొనొచ్చు మెల్లగానే, కానీ నాకు ఎంత అయితే అంత చేసుకుందామని చెప్పేసి వద్దు అనేసి నేనే నీట్గా చేసుకుంటూ ఉంటాను. చూసారు కదా, బియ్యం అయితే ఉడికినాయి. రాగి సంగటికి పిండి అయితే పోస్తా ఉన్నాను నేను. మా పిల్లలైతే ఒకప్పుడైతే రాగి సంగటి చిన్నపిల్లలు రాగి సంగటి చేస్తే చాలు అన్నమే తినరు, అట్లే ఉండేవాళ్ళు, సంగటి వద్దు అని చెప్పేసి అన్నం కావాలని. ఇంకా మా ఆయన వచ్చేసి అస్సలు వాళ్ళు రాగి సంగటి తినుకుంటే అన్నమే చేయొద్దు ఇంట్లో అని చెప్పేసి భయపెట్టేస్తూ ఉండరు. అందుకోసము వీళ్ళు కూడా రాగి సంగటి బాగా అలవాటు చేసుకునేసినారు. నేను చేయకున్నా కూడా వాళ్ళే అడుగుతారు, అమ్మ రాగి సంగటి చేయమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఒక రోజుకు ఒక పూట అయినా కూడా మా ఇంట్లో రాగి సంగటి ఖచ్చితంగా ఉంటుంది. మా ఆయనకైనా అంతే, పిల్లలకైనా అంతే, నాకైనా అంతే. ఒకరోజు ఒకసారైనా తినాల మేము, లేదంటే టిఫిన్లు అన్నము అవైతే ఎంత తిన్నా తిన్నట్లుండేది. ఇంకా చికెన్ చారు కూడా అయిపోయింది. దీనికైతే అంతా అయిందో లేదో చూడాలా, ఉప్పు కారం అంతా అయిందో లేదో టేస్ట్ చేసి ఏమన్నా తక్కువ పడింటే వేయాల, లేదంటే అట్లే పెట్టకూడదు. చూడండి తినేటప్పుడు బాగుండదు కదా. ఇప్పుడైతే ఏదైనా తక్కువ పడింటే వేసేస్తే బాగా ఉడుక్కొనేస్తుంది, వేస్తే సూపర్గా ఉంది. ఇంకా చికెన్ చారు కూడా అయిపోయింది, ఆఫ్ చేస్తున్నాను స్టవ్.
సంగటి కూడా ఉడికిపోయింది, రాగి సంగటి. మాదైతే మా రాయలసీమలో అయితే రాగి సంగటి ఎక్కువ వాడుతూ ఉంటాం, రాగిపిండి. మేమైతే రాగులు అయితే కింటాల్ కింటాల్ తీసుకొని వేస్తాము. ఒక సంవత్సరంకి ఒక కింటాల్ అట్లా అయిపోతూ ఉంటాయి రాగిపిండి. ఎక్కువ రాగులు వాడుతూ ఉంటాం మేము, అన్నం అయితే ఎక్కువ తినం మేము. చూసారు కదా, ఇట్లా అంతా నీట్గా కలిసి నీట్గా అయితే చేయాలి ఇది, లేదంటే పిండి పిండే ఉంటుంది. బాగా కలికేసి నీట్గా మిక్స్ చేసేస్తే సంగటి అనేది బాగుంటుంది. లేదంటే సంగటి అంతా పిండి పిండి అంతా ఒంట్లు ఒంట్లు అట్లంతా ఉంటుంది. ఇదైతే బాగా నీట్గా కలుపుకొనాల. మా రాయలసీమ సంగటి, రాగి సంగటి చూస్తారు కదా. కొంతమంది ఏందో బాక్స్లో వేసి అట్లంతా తిప్పేస్తారు, అట్లా ఏం కాదు. ఇట్లా పెట్టేసి ఈజీగా మనం ప్లేట్లో వేసేసుకొని నీళ్ళు అద్దుకొని ఇట్లా తిప్పేస్తే తొందరగా రాగి సంగటి ముద్ద అనేది అయిపోతుంది. అవి ఏంటంటే ఒక కట్ట దాంట్లో ప్లాస్టిక్ వాటిలో అన్నీ చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మనం ఇట్లా చేసేస్తే తొందరగా ఉంటుంది, బాగా ముద్ద కూడా నీట్గా వస్తుంది, అంత అతుకులు అతుకులు లేకుండా. లేదంటే అంత గరకలు గరకలు ఎట్లెట్లో ఉంటుంది. ఇది అయిపోయింది సంగటి కూడా చూడండి, రాగి సంగటి అయిపోయింది. సామాన్లు కూడా ఏం లేవు, ఇప్పుడు తినేటివి మాత్రమే ఉంటాయి. ఇది చికెన్ కూడా అయిపోయింది చూసారు కదా, అంతా రెడీ అయిపోయింది. నేనైతే ఇంకా వాళ్ళు వస్తారు అంతానా అన్నీ బయట పెట్టేసి అన్నీ బయట పెట్టేస్తాను. ఇంకా అందరూ వచ్చేస్తారు, మా పిల్లలు మా ఆయన అందరూ వస్తారు. వాళ్ళు వచ్చే తలకైతే ఇంకా నేను తిందామని చెప్పేసి పెట్టుకొనేసి తింటా ఉన్నాను. ఇంక వాళ్ళు కూడా వచ్చేస్తారు. వాళ్ళంతా కాళ్ళు చేతులు మొఖం కడుక్కుంటూ ఉంటారు. వాళ్ళు వచ్చే తలకి నేను పెట్టుకొని తినేస్తా ఉంటారు, వాళ్ళంతకు వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఇంతసేపు నిలబడుకొనేసి కాళ్ళు అయితే నొప్పిస్తాను నాకు, అందుకోసము చూడండి రాగి సంగటి చికెన్ చారు వేసుకొని తినేస్తా ఉన్నాను నేను. టేస్ట్ ఎట్లుందో ఫస్ట్ నేనే తింటాను, వాళ్ళు కూడా అన్నీ తెచ్చిపెట్టేస్తున్నాను బయటికి, తింటారు వాళ్ళు కూడా. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉందండి.